Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, ఈరోజు మీకు చూపించే మొక్క ఈ చిన్ని కమలాలండి, కమలం పళ్ళండి. ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో ఇవన్నీ కమలం పళ్ళండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి. ఇదిగోనండి, చాలా బాగున్నాయండి. ఇదిగో చూడండి, ఇదిగో దీనికి ఒక చెట్టుకు దాదాపుగా 100 పళ్ళు ఉంటాయండి. ఇదిగోనండి, ఇదిగోనండి. వీటికి అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి ఆవు పేడ మట్టుకు ఇస్తానండి. బాగా ఆవు పేడ అయినా కానీ మగ్గినది ఉండాలి, ఒక 1 ఇయర్ మగ్గాలండి ఆ పేడ, అది మట్టుకే ఇస్తానండి. ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇదిగో చిన్న కమలం పళ్ళు చూడండి. ఇదిగో నేను తీసి చూపిస్తానండి. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత బాగుంటాయండి ఇవి. ఇదిగో కమలం పళ్ళు చూసారా, చిన్న కమలం పళ్ళు అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.